అందరికీ నమస్తే అండి. pawan kalyan గారు ప్రస్తుతం తన పొలిటికల్ కెరీర్లో పీక్ స్టేజ్లో ఉన్నారు, హయ్యెస్ట్ స్టేజ్లో ఉన్నారు. మేబీ భవిష్యత్తులో ఎలాగైనా ఉండొచ్చు కాక, కానీ ఆయన రెండు వేల తొమ్మిది first political entrance, direct politics అయితే రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టి ఒక పార్టీ అధినేతగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్నారు, కానీ పోటీ చేయలే. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికార పార్టీ భాగస్వామిగా వచ్చారు, నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్తో. సో రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు తా చిరంజీవి గారు పెట్టిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అనే విభాగానికి అధ్యక్షుడిగా pawan kalyan గారు ఉండి విపరీతంగా ప్రచారం చేశారు అప్పట్లోనే. సో ఓవరాల్గా చూసుకుంటే ఆయన రాజకీయ మొత్తం పొలిటికల్ కెరీర్ మొత్తం ఒక పదిహేను ఏళ్ళకు పైగానే ఉంటుంది. సో ఈ పదిహేను ఏళ్ల కెరీర్లో ప్రస్తుతం pawan kalyan గారు ఉన్నది పీక్స్ అండ్ హై. భవిష్యత్తులో ఇంతకన్నా తగ్గొచ్చు లేదా పెరగొచ్చు. అయితే దీన్ని ఆయన చాలా చాకచక్యంగా, చాలా వ్యూహాత్మకంగా, చాలా స్ట్రాటజికల్గా వాడుకుంటున్నారు. బహుశా రాజకీయ చాణక్యుడు అని, రాజకీయ చాణక్యుడు అపరజ్ఞాని అని చెప్పి చంద్రబాబు గారిని అంటుంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అంటుంటారు, చాలా వ్యూహాలు వేస్తాడు దిట్ట అని. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరినీ మించి ఎవ్వరికీ అందనంత వ్యూహాత్మకంగా pawan kalyan గారు వెళ్తున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఇష్యూని కూడా తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు, తనకు అనుకూలంగా వాడుకుంటున్నారు, తన మీదే ఎక్కువగా చర్చ జరగేలా, ఫోకస్ జరిగేలా చూస్తున్నారు. చాలా అంశాలు మీరు స్టడీ చేయండి. ఉదాహరణకి విజయ విజయవాడలో వరదలు వచ్చాయి, బీభత్సంగా వరదలు వచ్చాయి. pawan kalyan గారు అప్పుడు ఫీవర్తో బాధపడ్డారు, ప్లస్ ఆయన పుట్టినరోజు కూడా అప్పట్లో, ప్లస్ ఫీవర్తో బాధపడ్డారు, వైరల్ ఫీవర్తో, కాబట్టి రాలా. అప్పట్లో ఆయన రాలేదు రాలేదని చెప్పి విమర్శలు వచ్చాయి. అవన్నీ కూడా జస్ట్ ఆయన వచ్చి మీడియా ముందుకు వచ్చి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి, కలెక్టరేట్లో ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఆరు కోట్లు విరాళం ప్రకటించారు. రెండు కోట్లేమో సీఎంఆర్ఎఫ్కి, నాలుగు కోట్లేమో పంచాయతీలకి, దెబ్బతిన్న పంచాయతీలకి, నాలుగు వందల పంచాయతీలకి ఒక్కో పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున. దాంతో మీడియా ఫోకస్ మొత్తం. సొంత డబ్బులు అలా ఎవరిస్తారు? ఒక మంత్రి, గవర్నమెంట్లో ఉన్న మంత్రి సొంత డబ్బులు అలా పంచాయతీలకి ఇస్తారా? ఆయన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, తన శాఖ నుంచి నిధులు ఇవ్వచ్చు, కానీ ఆయన అలా ఇవ్వలా, తన సొంత డబ్బులే ఇచ్చారు. ఇవ్వడంతో ఒక్కసారిగా ఆయన పీక్స్లోకి వెళ్ళిపోయింది. పవన్ చర్చ అంతా pawan kalyan గారి మీదకి వచ్చింది. అప్పుడు వరకు ఆయన రాలేదు, వరదల్లో తిరగలేదు, జనంలోకి రాలేదనే విమర్శలన్నీ పోయాయి. అలా కొన్నాళ్ళు గడిచింది. ఆ తర్వాత తిరుమల లడ్డు ఇష్యూ వచ్చింది. తిరుమల లడ్డు ఇష్యూలో ఫస్ట్ దాన్ని పైకి తీసింది, లేవనెత్తింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని మీడియా బాగా హైలైట్ చేసింది. సో అప్పుడు సనాతన ధర్మ రక్షణ ఈ దీక్ష చేపట్టి pawan kalyan గారు పదకొండు రోజుల పాటు దీక్ష చేపట్టి, ఆ దీక్ష సందర్భంగా కొన్ని కొన్ని ప్రకటనలు చేసి, కొన్ని కొన్ని ఈ విజయ విజయవాడ కనకదుర్గం మెట్లు శుభ్రం చేయడం, తర్వాత తిరుమల పాదయాత్ర ద్వారా మెట్లెక్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా అంటే తిరుమల లడ్డు ఇష్యూను కూడా pawan kalyan గారు తన తన వైపు తిప్పుకోగలిగారు. ఒక ఒక రాజకీయ ఏమంటే రాజకీయ నాయకుడు రాజకీయమే చేస్తాడండి, ఏ పార్టీ అయినా ఎవరైనా రాజకీయ నాయకుడు రాజకీయమే చేస్తాడు, అందులో వేరే వేరే ఉద్దేశాలు ఏమీ ఉండవు. రాజకీయ నాయకుడు రాజకీయం చేయడం అంటే ఆ రాజకీయంలో కన్నింగ్ ఉండొచ్చు, లేదా నిష్కల్మషం ఉండొచ్చు, నిజాయితీ ఉండొచ్చు, నిజాయితీ లేకపోవచ్చు కాక ఏదైనా ఉండొచ్చు. నేను ఇక్కడ ఆయనలో ఏది తప్పు పట్టట్లేదు, ఏది పొగడట్లేదు, జరిగినవి మాత్రమే చెప్తున్నా. సో తిరుమల లడ్డు ఇష్యూ వచ్చినప్పుడు ఆ పదకొండు రోజుల పాటు ఫోకస్ మొత్తం ఆయన మీదే వచ్చింది. ఒక్కసారిగా నేషనల్ మీడియా మొత్తం pawan kalyan గారి పేరు మారుమోగింది. సౌత్ ఇండియాలో కూడా ఆయన పేరు మారుమోగింది. స్టాలిన్ గారు ఎప్పుడో ఏడాది కిందట అన్న ఒక సనాతన ధర్మం వ్యాఖ్యను పట్టుకొని pawan kalyan గారు ఆమె ఆ సందర్భంగా లేవనెత్తారు. సో అది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోయింది. సో తిరుమల లడ్డు ఇష్యూని అలా వచ్చింది, అలా వాడుకున్నారనమాట. ఆ తర్వాత కాలం గడిచింది. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు జరిగాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో చంద్రబాబు గారు ప్రచారానికి వెళ్ళారు, వెళ్ళాల్సింది pawan kalyan గారు వెళ్ళారు. చంద్రబాబు గారేమో వెళ్ళిన వెళ్ళాల్సిన వ్యక్తి వెనక్కి వచ్చేశారు రామ్మూర్తి నాయుడు గారి మరణంతో. సో pawan kalyan గారు వెళ్ళి ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో ఒక్క చోట మాత్రమే బీజేపీ ఓడిపోయింది. నాందేడ్ నాందేడ్ పార్లమెంట్ లోక్సభ స్థానాన్ని ఓడిపోయింది, మిగిలినవన్నీ కూడా గెలిచారు. దాంతో hundred percent strike rate hundred percent strike rate Pawan Kalyan గారు ప్రచారం బాగా ఉపయోగ ఎస్ నిజంగానే ఉపయోగపడింది. అక్కడ ఉపయోగపడలేదు అని చెప్పడానికి లేదు. అయితే అక్కడ pawan kalyan గారు వెళ్ళకపోయినా మేబీ వాళ్ళు గెలిచేవాళ్ళేమో, కానీ ఆయన వెళ్ళడం వల్ల అక్కడ ప్రచారంలో జోష్ వచ్చిన మాట వాస్తవం, ఉత్సాహం వచ్చిన మాట వాస్తవం, ఆయన సభలు అక్కడ సక్సెస్ అయిన మాట వాస్తవం, ఆయన ప్రచారం చేసిన తర్వాత ఆ నాయకులు కూడా చాలా జోష్లో ఉన్నమాట వాస్తవం, రాజకీయం మలుపు తిరిగిన మాట వాస్తవం. కాబట్టి ఆయన వెళ్ళకపోయినా మేబీ గెలిచేవాళ్ళేమో, కానీ ఆయన వెళ్ళడం వలన ఒక రకమైన జోష్ వచ్చింది. దాంతో ఆ రిజల్ట్స్ తర్వాత pawan kalyan గారి పేరు ఒక స్థాయిలో మారుమోగింది. అది అయిపోయాక ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో చాలామంది కేంద్ర మంత్రులను కలిశారు, దాదాపుగా తొమ్మిది మంది కేంద్ర మంత్రులను కలిశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కూడా కలిశారు. ఒక రాష్ట్ర స్థాయిలో ఒక మంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ ఢిల్లీ వెళ్ళి ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇంతమంది కేంద్ర మంత్రులను ఎవరూ కలవల, pawan kalyan గారికే అది సాధ్యమైంది. అలా నేషనల్ మీడియాను తన వైపు తిప్పుకొని అక్కడ మళ్ళీ హిందుత్వ అంశాన్ని మాట్లాడారు. ఇండియా టుడే ఇంటర్వ్యూలో బంగ్లాదేశ్లో జరుగుతున్న అంశాన్ని మాట్లాడారు, లేవనెత్తారు. అక్కడి నుంచి వచ్చి వచ్చి రాగానే మీడియాలో కాస్త అనుమానాలు, ఈయన ఢిల్లీ వెళ్ళి ఏం చేశారు, ఇరవై నాలుగు గంటల్లో ఇంతమందిని ఎందుకు కలిశారు అనే అనుమానాలు ఉండి ఆయన మీద వ్యతిరేక ఫోకస్ వచ్చే సమయంలో కరెక్ట్గా కాకినాడ పోర్టుకి వెళ్ళారు. కాకినాడ పోర్టుకి వెళ్ళి సీజ్ the ship అనే ఒకే ఒక్క డైలాగ్తో మళ్ళీ నేషనల్ మీడియా మొత్తం దృష్టి ఆకర్షించారు. ఇట్లా మీరు ఒక్కసారి ఆలోచించండి, జరుగుతున్న గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో ట్రెండింగ్లో బర్నింగ్ టాపిక్స్ అన్నిట్లో కూడా pawan kalyan గారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్నారు. లోకేష్ గారు సైలెంట్గా ఆయన పైన ఆయన చేసుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఆయన పైన ఆయన చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది.
pawan kalyan గారు ఇక్కడే చాలా తెలివైన అడుగు ఎక్కడ వేస్తున్నారంటే, నిజానికి తను హోంశాఖ మంత్రి తను కాదు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా తను కాదు. హోంశాఖ పరిధిలో వ్యవహారాలు లోపాలు వచ్చినప్పుడు నేను హోంశాఖ మంత్రిని కాదు కదా, నా నా చేతుల్లో హోంశాఖ ఉంటే నేను వేరేలా ఉండేవాడిని అని మాట్లాడారు. కానీ పౌర సరఫరాల శాఖ తనది కానప్పుడు తను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి రేషన్ బియ్యంలో? కానీ తను ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారంటే ఆ జిల్లా మంత్రి తను కాబట్టి, ప్లస్ ఆ పౌర సరఫరాల శాఖ బాధ్యత నిర్వహిస్తు నిర్వహిస్తున్నది తన పార్టీలో ఉన్న నాదెండ్ల మనోహర్ గారు కాబట్టి తను ఆ స్వేచ్ఛ తీసుకున్నారు, ఆ ఫ్రీడమ్ తీసుకున్నారు. కానీ హోంశాఖలో ఆ ఫ్రీడమ్ ఆ స్వేచ్ఛ తీసుకోలేకపోయారు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే తనకి అవకాశం ఉన్న చోట చొచ్చుకెళ్తున్నారు, దూసుకెళ్తున్నారు, మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతున్నారు. ఏమాత్రం అవకాశం లేని చోట చాలా ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. సో ఇది pawan kalyan గారి కెరీర్లోనే పీక్స్, ఒక స్ట్రాటజీతో ఒక వ్యూహాత్మకంగా వెళ్తున్నారనమాట. ఈ వ్యూహం బహుశా టీడీపీకి అర్థమైందో లేదో తెలియదు. నేను దీనివలన భవిష్యత్తు ఏంటి అనేది ఒకటి చెప్పాలంటే, ఒకవేళ జాగ్రత్తగా చెప్తున్నా, దీనిలో అపార్థాలు, ఇంటెన్షన్స్, లేనిపోని ఇది ఉద్దేశాలు నాకు ఆపాదించొద్దు. భవిష్యత్తులో మేబీ నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు కలిసే ఉండొచ్చు కాక, వచ్చే ఎన్నికల్లో కూడా ఈ రెండు పార్టీలు కలిసే ఉండొచ్చు కాక, ఒకవేళ ఈ రెండు పార్టీలు విడిపోతే, టీడీపీ అండ్ జనసేన కనుక విడిపోతే, pawan kalyan గారు ఆల్రెడీ ఆయుధాలు అస్త్రాలు రెడీ చేసుకున్నారు టీడీపీ మీదకి అటాక్కి. ఎందుకంటే తను చేస్తున్న ఇప్పుడు తను చేస్తున్న రాజకీయం అంతా భవిష్యత్తులో తనకు ఉపయోగపడేదే. రేషన్ బియ్యం అక్రమాల్లో పార్టీలు దశాబ్దాల తరబడి మూలిగి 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 కుల్లి కునారిల్లాయి. కానీ pawan kalyan గారు దాని జోలికి వెళ్ళారు, వెళ్ళి తను అట్రాక్షన్గా మారారు, తను ఫోకస్ పెట్టారు. సో దాన్ని నియంత్రించడానికి నేను ప్రయత్నిస్తున్నాను, కానీ వీళ్ళు నన్ను కంట్రోల్ చేయాలని చూశారని వాళ్ళ మీదకి నెట్టేయచ్చు. అలాగే ఈ సోషల్ మీడియా కానీ, అలాగే హోంశాఖ ఆడబిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాలు, ఈ ఘటనలో కూడా తను ఓపెన్గా మాట్లాడడం ద్వారా భవిష్యత్తులో ఇదిగో ఈ ప్రభుత్వంలో ఇన్ని జరిగాయి, నా చేతుల్లో హోంశాఖ ఉంటే నేను కంట్రోల్ చేసేవాడిని అప్పుడే చెప్పాను, సో వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు, అందుకే నేను బయటకు రావాల్సి వచ్చిందని తను భవిష్యత్తులో చెప్పుకోవచ్చు అవసరమైతే. అంటే నేను ఇక్కడ నెగు నెగిటివ్గా చెప్తున్నానో లేదంటే కోడిగుడ్డు మీద ఏకలు పీకుతున్నానో మీరు అనుకోవచ్చు. నాణ్యానికి రెండు వైపులు చూడాలి. సో నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు కలిసే ఉండొచ్చు, కానీ ఆ వన్ పర్సెంట్ బై ఛాన్స్ విడిపోతే pawan kalyan గారి చేతుల్లోకి ఆల్రెడీ అస్త్రాలు, బోల్డ్ అస్త్రాలు వెళ్ళిపోయాయి, చాలా అస్త్రాలు ఆయన చేతుల్లో ఉన్నాయి. అయితే ఇంత చెప్తున్నానుగా, భవిష్యత్తులో కూడా వీళ్ళేమీ విడిపోరు, విడిపోరే విడిపోయే అవకాశాలు లేవు. విడిపోవడం అనేది తెలివి తక్కువ నిర్ణయం. ఒకవేళ భవిష్యత్తులో వీళ్ళు విడిపోతే ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేక ఓటింగ్ ఉంటుంది, అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోద్ది అనమాట.
జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ విడిపోతే ఆ ఓటు చీలిపోద్ది, మళ్ళీ చీలిపోయే అవకాశం ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడుతుంది. సో ఆ తప్పు చేయనివ్వరు. ఇంకొక ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఓడిపోతే, వైసీపీ ఓడిపోతే ఇంకా భవిష్యత్తులో వాళ్ళు అధికారంలోకి రారు అనేది వీళ్ళిద్దరు గట్టి నమ్మకం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ కలిసే ఉంటారు, కాకపోతే వన్ పర్సెంట్ ఛాన్స్ అంతే. అందుకే అంత వ్యూహాత్మకంగా తన పొలిటికల్ కెరీర్లోనే పీక్స్ అండ్ హైప్ స్ట్రాటజీతో pawan kalyan గారు వెళ్తున్నారన్నమాట. Thank you.